Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ప్రమోషన్లో నోరు జారింది, వివాదంలోకి వచ్చేసింది హీరోయిన్ ఎవరు అనేది కనుక మనం చూసినట్లయితే కన్నడ బ్యూటీ rashmika mandanna మరో వివాదంలో చిక్కుకున్నారు. చావా ప్రమోషన్స్ అంటే చావా మూవీ ప్రమోషన్లో భాగంగా తాను హైదరాబాద్ నుంచి వచ్చానని చెప్పుకొచ్చింది rashmika. దీనికి సంబంధించి అంటే దీనిపైన ఆమె కన్నడ వాసులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సొంతూరు గురించి చెప్పకపోవడాన్ని నెటిజన్లు సోషల్ మీడియాలో తప్పుపడుతున్నారు. కర్ణాటకకు చెందినటువంటి rashmika ఇప్పుడు హైదరాబాదు అయ్యిందని చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. కన్నడలో ఆమె సినిమాలు లేకపోవడం పట్ల కూడా ఇక్కడ ఉన్నటువంటి కన్నడ వాసులంతా కూడా తీవ్ర అసహనానికి వ్యక్తం చేస్తున్నారు. అయితే rashmika ఫ్యాన్స్ మాత్రం ఆమె సపోర్టుగా నిలుస్తున్నారు. rashmika ఎప్పుడు కూడా తన జన్మస్థానం గురించి, కూర్గు గురించి చెబుతూనే ఉంటుందని పాత వీడియోలు కూడా వాళ్ళు షేర్ చేస్తున్నారు. హీరోయిన్గా కన్నడ చిత్ర పరిశ్రమ నుంచి కూడా ఎంట్రీ ఇచ్చినటువంటి rashmika తెలుగు సినిమాల్లో బాగా పాపులర్ అయింది. యానిమల్, పుష్ప చిత్రాలతో బాలీవుడ్లో నుంచి కూడా మంచి ఇమేజ్ను కూడా క్రియేట్ చేసుకుంది. దీంతో ఇండస్ట్రీకి లైట్ తీసుకున్నట్టుగా అనిపిస్తుందని కూడా చెప్తున్నారు కన్నడ వాసులు. అయితే ఇక్కడ మరోవైపు హీరో విక్కీ కౌశల్ అలాగే శంభాజీలుగా rashmika అతని భార్యగా ప్రధాన పాత్రలో నటిస్తున్నటువంటి చావా సినిమా ఈ ఏడాది బాలీవుడ్లో కూడా బిగ్గెస్ట్ ఓపెనింగ్ సాధించిన చిత్రంగా రికార్డు నెలకొల్పింది. ప్రీ సేల్ బుకింగ్లో ఐదు లక్షల టికెట్లు బుక్ అవగా మొదటి రోజే ముప్పై ఒక్క కోట్ల రూపాయలు వసూలు చేసినట్టుగా ట్రేడ్ వర్గాలు చెప్పాయి. కాబట్టి ఈ రకంగా ఆమె తన సొంత రాష్ట్రాన్ని గురించి, ఊరి గురించి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వలేదని కూడా కొంతమంది కొంతమంది ఫ్యాన్స్ అంటే కన్నడ వాసులు కామెంట్ చేస్తే, ఫ్యాన్స్ అయితే ఆమె పాత వీడియోలు చాలా సందర్భంలో ఆమె మా ప్లేసు అంటే నెగిటివ్ ప్లేసు దానికి సంబంధించి చెప్పిందంటూ కూడా వీడియోలు షేర్ చేశారు. కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. మనం ఎక్కడున్నా ఏం చేసినా సొంతూరు, కన్న తల్లిని, తల్లిదండ్రులను మర్చిపోకూడదు. అది ఎక్కడ పోయినా దాన్ని మనం ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూనే ఉండాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.